హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్యాని. ఇవాళ నేను మీకు sowbhagya's kitchen and ఫ్యాషన్లో దసరాలో ఆరవ రోజు లలిత త్రిపుర సుందరి అలంకరణ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు మిస్ అవ్వకుండా ఎండింగ్ దాకా చూడండి. అలాగే అమ్మవారి అలంకరణ చూస్తూ అమ్మవారి గురించి కూడా చెప్తాను, వినండి. అమ్మవారి నైవేద్యాల దగ్గరికి వచ్చేటప్పటికి రేపు కట్టు పొంగలి, అలాగే ఎర్రగోధుమ నూక ప్రసాదం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఎర్రగోధుమ నూక మీకు ఇదివరకు వీడియోలో చేసి చూపించాను. ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక చూసి చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ నేను నైవేద్యాల లిస్ట్ కూడా ఇదివరకు పెట్టాను, ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్. అందులో అలంకరణల గురించి కూడా చెప్పాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆ వీడియో చూసి ఫాలో అవ్వచ్చు. అలాగే ఇవాళ నేను కట్టు పొంగల్తో పాటు చక్కెర పొంగల్ కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ యూజ్ అవుతుందని చెప్పి అమ్మవారి అలంకరణ చూస్తూ అమ్మవారి గురించి వింటూ ఈ వీడియో చూసేయండి. ఎండింగ్ దాకా ఎవరు మిస్ అవ్వద్దు. ఇప్పుడు దాకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. ముందుగా ఈ వీడియో చూసేయండి.
ముందుగా మనం ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుందాం friends. One is to one రేషియోలో. అలాగే ఇవి బాగా వాష్ చేసుకుని మనం స్టవ్ వెలిగించుకుందాం. దీనికి one is to one ratio బియ్యం పెసరపప్పు కాబట్టి టూ is to six వేసాం ఫ్రెండ్స్ వాటర్. ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు, అలాగే పెసరపప్పుకి మూడు గ్లాసుల నీళ్ళు కింద సిక్స్ వేసాం. ఇది స్టవ్ మీద పెట్టుకుని బాగా మరగాలి ఫ్రెండ్స్. మనకి ఉడికిపోవాలి, బాగా మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్. చక్కెర పొంగల్కి కట్టు పొంగల్కి ఎంత బాగా మెత్తగా ఉడికితే అంత మెత్తగా బాగుంటుంది. ఈలోగా పక్క స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని అందులో ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాం. అలాగే జీడిపప్పులు కట్టు పొంగల్కి చక్కెర పొంగల్కి కలిపి వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. జీడిపప్పు వేగిపోయాక కొన్ని జీడిపప్పులు తీసుకుని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్, అవి చక్కెర పొంగల్కి. అలాగే అల్లం, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్ ఆ నెయ్యిలో. ఇవన్నీ బాగా వేగాక అప్పుడు మనం అన్నం పప్పు మనకి కట్టు పొంగల్కి ఎంత కావాలో అంత తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక కప్పు తీసుకున్నాను మా ఇంట్లో తినేదాన్ని బట్టి. అలాగే కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఇది మరుగుతూ ఉంటుంది. ఈలోగా మనం చక్కెర పొంగలో షుగర్ వేసుకుందాం ఫ్రెండ్స్. వన్ is to one రేషియోలో వేసుకుంటున్నాను. పాకం ఎంత వస్తే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చక్కెర పొంగలి బాగా కలుపుకోవాలి. అలాగే మనకి పక్కన కట్టు పొంగలి కూడా రెడీ అయిపోయింది. జీడిపప్పు గార్నిష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చక్కెర పొంగలి బాగా పాకం రావాలి ఫ్రెండ్స్, చెప్పాను కదా.
మనకి పాకం బాగా వచ్చాక ఒక two to three tablespoon నెయ్యి వేసుకుంటాం. నెయ్యి తక్కువ తినేవాళ్ళు తక్కువ తినచ్చు. అలాగే మనం వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి తక్కువ తినేవాళ్ళు నెయ్యి తక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాలంటే మనకి చక్కెర పొంగల్ ఎంత మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. మనకి చక్కెర పొంగలి, కట్టు పొంగలి రెండు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి అలంకరణ. లలితా త్రిపుర సుందరి అమ్మవారు నెలవంకైన కిరీటం ధరించి మనకు కనబడుతుంది. లలిత అనగా లావణ్యం అని అర్థం. త్రిపుర సుందరి అనగా ఆనందం కలిగించేది అని అర్థం. ఈ అమ్మవారు మనకు పై రెండు చేతుల్లో పాశం, అంకుశం ధరించి ఉంటుంది. అలాగే ప్రకృతి శక్తికి ప్రతీక లలితాదేవి. మన చుట్టూ ఉండే పాంచభౌతిక సఖే లలితా పంచభూతాలన్నీ ఒకదానిలో ఒకటి ఇమిడి ఉన్నాయి. అవే స్పర్శ, శబ్దం, రూపం, రసం, గంధం. లలితాదేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర రూపంలో మనకి దర్శనమిస్తుంది. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరులు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యాస్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సుహాసిని పూజ చేస్తారు. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. ప్రతి స్త్రీమూర్తిని తల్లిగా భావించగలిగితే లలితాంబ కరుణ అనుభవంలోకి వస్తుంది. రావణునికి హనుమంతుడు జ్ఞానబోధ గావిస్తూ సీతాదేవి పరాశక్తి రూపమని, ఆమెను అవమానిస్తే లంక సర్వనాశనం అవుతుందని చెప్పడంలో అంతరార్థం ప్రతి స్త్రీని మాతగా గౌరవించాలని తెలిపాడు. లలితాదేవిని ఉపాసిస్తే కుండలినీయోగ సిద్ధి, స్వస్వరూప సంధానం కలిగి అమృతధారలు వర్షిస్తాయని భావిస్తారు. మీ అందరికీ లలిత త్రిపుర సుందరి అలంకరణ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే అమ్మవారి గురించి నాకు తెలిసింది చెప్పాను ఫ్రెండ్స్. అలాగే రేపు మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజిద్దాం.
మీ అందరికీ లలిత త్రిపుర సుందరి అలంకరణ అలాగే అమ్మవారి గురించి నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే నైవేద్యాలు కూడా అర్థమైనాయి అనుకుంటున్నాను, నచ్చినాయి అనుకుంటున్నాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే నన్ను కింద కామెంట్ బాక్స్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇప్పుడు దాకా నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను ఫ్రెండ్స్, రోజు ఎవరికైనా నైవేద్యాలు కనుక పులగమైన నైవేద్యం పెట్టుకోవచ్చు, లేకపోతే పరమాన్నమైన నైవేద్యం పెట్టుకోవచ్చు, కుదిరితే రెండు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
కుదరకపోతే
అలాగే ఇప్పుడు దాకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అనేవి మీ ముందుకు వస్తాయి, ఎవరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకేనా, బాయ్.